వాడికి ఏం వస్తుంది షార్ట్ నాకు అర్థం కాదు.
ఎవడికి రాదు అది, ఆయనకి రాదు, మనకి.
వీడు మరి.
మహేష్.
So at the time they were juveniles. Now will be opening. చదువుకునే వాళ్ళు తర్వాత they dropped from school itself. క్లాస్మేట్స్గా ఉండేవాళ్ళు, కామన్ ఫ్రెండ్ అనమాట.
పైకి చూడరా, పైకి చూడు.
We are working out అండి. There are some clue.
ఎవరు పెట్టుకుంటారు? ఆపు. అన్నీ మొత్తం జెరాక్స్ అవుతున్నాయి. ఆపు.
వాళ్ళు ఈరోజు ఉదయం వాసుపల్లి చిన్న అని అతను, అతని స్నేహితులు సుంకర సతీష్, దూడి ప్రేమ్ కుమారు, తర్వాత నెమలి మణికంఠ, వీళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు మార్నింగ్ టైమ్సే ఎక్కువ అఫెన్సెస్ చేశారు. బిట్వీన్ 5 and 6:30 లోపే ఆ మధ్య టైంలోనే చేసేవాళ్ళు. సో వీరు పెందుర్తి, మన MR Peta, PM Palem, 3 town, 4th town, then Pendurthi, even Anakapalli PS లిమిట్స్లో కూడా వీళ్ళు నేరాలు చేయటం జరిగింది. సో వీళ్ళ వద్ద నుండి మనకు 21 తులాస్ వర్త్ ఈ ప్రాపర్టీ రికవర్ చేశాము. ఈ టోటల్ కేసెస్లో, ఈ 13 కేసెస్లో 40 తులాలు వరకు దొంగిలించబడింది. ఇందులో 21 తులాస్ వరకు రికవరీ చేశాము. వాటితో పాటు 3 మోటార్ సైకిల్స్ కూడా, వీళ్ళు ఈ నేరాలు చేసేదానికి ఉపయోగించిన మోటార్ సైకిల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.